హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నీళ్ళు మోసుకున్నాను, గుమ్మం చుట్టున్నాను ఫ్రెండ్స్. ఆదివారం చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం కానీ డబ్బులు లేక చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇది దేందమ్మా, అది చేతులు కట్టుకుని రాసినాను. కోడిగుడ్లు కూర వండుకున్నాం ఫ్రెండ్స్. కోడిగుడ్లు రెండు రోజులు వండాను రాత్రి, ఆ కూర వేసి పెడుతున్నాను అనమాట. చూపించు. చికెన్ వండుకోలేదు మేము ఆదివారం నాడు, అందుకే గుడ్లు ఎన్ని రోజులు వండాను. అయిపోయి తినే బో తినే. నేను పొయ్యి అంటించి upma వండుతాను. upma తింటా చింతల్లి.
లేదనేసి లేవన్నాను. సూపర్ కొట్టు సూపర్ కొట్టు అంటా వెళ్తున్నాడు మీ మనవడు అంటాడు.
మహంగా అర్థమైపోయిందా చింతల్లి? ఏమైంది చెట్టు కొట్టుకాడి నుంచి
ఇగో పచ్చిమిరకాయలు, చికెన్ మసాలా ప్యాకెట్, నూనె ప్యాకెట్.
upma లో చికెన్ మసాలా వేసుకోవాలా?
మళ్ళా కాదా కూరలోకి.
పొయ్యి అంటించి అయితే నేను వండుతాను upma. చింతలు బళ్ళోకి వెళ్ళవా? ఏ
మీ సార్ లెగ్గులెట్టి
సూపరు కొట్టు సూపరు అంటున్నాడంట.
ఏటా ఏటన్నా నువ్వు ఇప్పుడు
సూపరు కొట్టు సూపరు.
లెగ్గులు చెప్తాను.
లెంకలేటి చెప్తావా? అదేటది తిను. చింతలకి బాగాలేదు, నీరసంగా ఉందా గో ఆనమ్మా. అంగో గొంతుకులో కాయలు మూలన్న నొప్పి వచ్చేస్తుంది, హాస్పిటల్కి వెళ్దామా అని అంటుంది.
ఎలా రోజు
డాడీ ఏమో పనిలోకి వెళ్ళిపోయాడు, అమ్మమ్మేమో వంట అవ్వలేదు మళ్ళీ ఆలస్యం అయిపోతే ఖాళీ ఉండదు హాస్పిటల్కి అని అంటుంది. రేపు పొద్దున్నే వెళ్తామే లేకపోతే
ఇప్పుడు ఖాళీ ఉంటుందా?
ఖాళీ ఉండదు, బోల్డు మంది వచ్చేస్తున్నారు.
అబ్బ బాబోయ్
ఏటి
మామయ్య రాయి.
ఉప్మాలోకి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కోసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మా అమ్మమ్మ తెచ్చిన పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్.
చింతలే కాఫీ చేసి అక్కడ ఉందమ్మా.
ఉంది అమ్మమ్మ కంటే డేస్ ఎట్టుకెళ్తా
నేను వెళ్తున్నాను.
వస్తుందిరా
డికాషన్ చుక్కాడేసుకుందాం అనుకుంటా.
డికాషన్. అదే డికాషన్ ఆ తర్వాత వండుతాను.
ఇదిలే అమ్మమ్మది వీడియో.
ఏ అమ్మమ్మ డికాషన్ కాసుకుంటుంది కదా తీ.
కరివేపాకు చింతకాయలు ఫ్రెండ్స్ ఉప్మాలోకి.
చింతకాయలు ఎందుకే?
ఏమో అక్కడ పెట్టు.
చింతకాయలు వేసుకుంటావు upma లోను.
తీ తీ అమ్మమ్మ ఏమేమి వేస్తుందో తీ డికాషన్.
టీ పొడి, పంచదార ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్, కానీ మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ వేసేసుకుంటారు. టీలు వేసిన చాలక మనీ వేసుకుంటారు. అది అలా ఇట్టమోహం
అమ్మమ్మ మూడు పచ్చిమిరపకాయలు సరిపోతాయి కదా.
సరే
చూసారా ఫ్రెండ్స్ ఎంత తీసిందో.
చాలు అయిపోయింది.
అలాగే
పొగ పొగ వచ్చేస్తుంది అలాగా.
ఎక్కడ కాదు
కొంచెం నీళ్ళు అయితే వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వు upma పొయ్యి మీద వండొచ్చుగా. upma పొయ్యి మీద వండొచ్చుగా.
upma పొయ్యి మీద వండుతున్నాను నేను, గాల్లో వండుతలేదు.
అని బియ్యానికి అమ్ముదామంటే సైకిల్ లేదు. అని బియ్యానికి అమ్ముదామంటే అయ్యో నిన్న అడుగుతుంది మర్చిపోయాను.
మరి నిన్ను వెళ్ళినప్పుడు అడగాలి కదా.
ఏ మా పిచ్చిలో వెళ్తాను
ఓయ్
ఎలా నడుస్తానో నాకు నువ్వు లేదు.
పోటీ నంగ అక్కడ ఉంది చూడు, చెప్పు పక్కన అన్నం కొండెట్టాను నేను ఇందాక.
కానీ నాకు రాదే.
నీకు రోజు బానేసిన పని రాదు.
డికాషన్ మరిగిపోయింది ఫ్రెండ్స్.
లేకపోతే చూడనాకే చూసినా రావు, చూడకపోయినా రావు.
కాసి ఇందులో పంపేస్తున్నానమ్మా.
సార్ సార్
కొంతే ఇదిగైతే
చల్లార్చుకుంటున్నావా? దాంట్లో పాలైతే కాఫీ అయిపోతుంది.
తేవచ్చు కదా,
డబ్బులు ఉంటాయి తెస్తాను.
డబ్బులుంటే నువ్వు తెచ్చి మీద తెచ్చుకోలేవేటి? తీపి
ఎంత పంచదార వేసినా సరిపోద్ది నీకు.
ఎక్కువ వేసినా సరిపోతుంది.
నేను పట్టుకొస్తానండి. కింద పెట్టి బాబా ఎంత బరువు ఉందిరా బ్యాగు.
దానికంటే డబల్ ఎంతో నా చిన్న బ్యాగ్ ఉంటుంది బరువు.
ఇంకెందుకు ఏటప్పుడు తాడు ఏముంది ఎదరైనా తెస్తుంది. బాక్స్ ఎట్టుకెళ్తున్నా చింతది
ఆగ కిందకి తెస్తానాగమ్మా.
కిందకే ఉంది, ఇది తగులుతుంది. నేను తిప్పుతానండి.
నీకు ఆ సైకిల్ నడపడం వచ్చా?
వచ్చు,
నడపడం కాదు తొక్కడం.
తొక్కడం వచ్చు.
అయితే తొక్కు.
లేడీస్ సైకిల్ తొక్కిదాన్ని, ఇది ఇప్పుడు తొక్కు మానేసాను కదా, తొక్కలేను ఇప్పుడు.
కాల్ అందుతలేదు ఫ్రెండ్స్ నీకు.
నాకా ఆడుకో.
మనిషి చూడండి ఎంత ఎత్తుందో. బాయ్
బాయ్ బాయ్. మధ్యాహ్నం బాబు తిని బాబు. దా upma వండుకొచ్చుదా మనం. పొగొచ్చేస్తుంది కదా. పెద్ద లోటలు అక్కడ ఉంది చింతలా, పెద్ద లోట తేమెళ్ళి దాని నిండా నీళ్ళు తెచ్చే. దాని నిండా నీళ్ళు తెచ్చే upma వండుతున్నాను కదా.
అమ్మ పాకకు ఆకుకు ఆవు.
ఇలా ఎలాగే చిన్న వెళ్తి చిన్నోడేమో రాత్రి బొబ్బ వేసుకుని తినేసి వెళ్ళిపోడు బళ్ళోకి అన్నయ్య. నువ్వు ఇప్పుడు వేడి వేడి upma తింటావా?
అవును,
పెండింగ్ వచ్చేది కదేమో చింతల్లి హోంవర్క్ గట్టనే.
మా ఫ్రెండ్ నుంచి పెట్టమంటాను. నాకు ఒకటి ఒకటంటే ఒకటే
ఇందులో తినవా
తింటాం.
మరి? బాబోయ్
అదేమో సరే అగ్గెట్టుకున్నామా.
చిరాక కాదే బాబు, మీద దూరిపోతుంది ఇక్కడ.
బొట్టు చెవులు ఎట్టుకోవచ్చు కదా. ఆ చెవులు పెట్టి నాకు ఇంతలా నొప్పి చెప్తుంది. చెవు సన్నంగా లేదు, అంత కొంచెం లాంగ్ ఉంది కదా. బాబాయ్ బాబాయ్
ఏడు గుళ్ళు ఎక్కువ ఉంటాయి ఆల ఉప్మాలో.
ఎంత డియ్యి?
పది రూపాయలు.
పది రూపాయలకి ఎక్కువ ఎట్టడే.
అత్తయ్య తెచ్చి పొంగులు వచ్చేస్తున్నాయి నీళ్ళు. హై ఒలుపు
అయ్యయ్యో, తెల్ల కారణక
తెల్లనూక
అలాగైతే ఓకే.
ఈ పేపర్తో వంపడం కష్టమేమో.
పంపేదానివి.
ఉండమ్మా ముందు నేను సర్దుకొద్ది ఇది. ఇలా చూపించా బాగానే.
కొన్న ముయ్యకు.
పొగ కొంట్లోకి వచ్చేస్తున్నాను. ఇలా కలుపుకుంటే ఉండలు ఉండల కింద రాదు ఫ్రెండ్స్ upma.
అయ్యయ్యో చారు అలిగిపోయింది, చీ నీళ్ళు అలిగిపోయినాయి.
అదేలే బాబు, ఇలా కలుపుకుంటే ఉండ ఉండల కింద రాకుండా బాగుంటుంది upma.
కానీ అమ్మమ్మ కలపదు, వండంట్ల కింద దరిద్రంగా ఉంటుంది. నాకు అందుకే తినబుద్ధి అయ్యదమ్మ అమ్మమ్మ వండింది.
తిప్పుకున్నా బాగుంటుంది.
ఈ కానీ తూలిపోద్ది.
ఈయన కూడా
upma ఎలాగైనా తోలుద్ది. మరీ దగ్గరికి వచ్చేసావు, కొంచెం అలా జరుగు. upma అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్, ఇంకా అవ్వలేదమ్మా. మరి అయిపోయింది అంటే నువ్వు.
ఇప్పుడు పొగ వచ్చేస్తుంది కంట్లోకి. మరి అక్కడ మంట ఉంది,
అక్కడ మంట ఉన్నానా పొగ వస్తుంది పుల్ల.
ఏ పుల్లైనా పొగొస్తుంది కదా, ఈ యాపిల్ కూడా పొగొస్తుంది.
ఇదేం పుల్ల ఇది
యాపిల్లో
నీకు తెలిసేటి? అలా
యాపిల్ కదా మరి. మరి అమ్మమ్మ యాపిల్ అన్నది
అయ్యప్పకి తెలదు,
తెలిసినట్టు మాట్లాడద్దు అంతే.
తాతయ్యకి తెలుసు పుల్లల గురించి.
లైన్ పుల్ల
లైన్ పుల్ల మళ్ళీనేమో ఇదేం కర్ణ అని అడిగాను అనుకో, అక్కడ కర్ర కర్రల పేర్లు తెలియదు నాన్నకి కూడానా, తెచ్చేస్తాడంతే.
తేడా ఒకటే ముఖ్యం తాతికి.
ఇప్పుడు అయింది upma. అమ్మా పోయి వేస్ట్ కాలిపోద్దేమో.
అలాంటినప్పుడు పుల్లలకి నీళ్ళేసేయి, సింపుల్.
ఆహా, మూడు సార్లు ఆడేస్తావా? కొద్దిగా ఉంటానంతే, ఎంతో లేదు.
తాగుతావా?
నీళ్ళేసరాడు తీసుకు అయితే వేస్ట్ కాలిపోతుంది పొయ్యి. నేను తర్వాత వండుకుంటానులే.
ఆగా,
upma అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు తింటాం మేము ఉప్మానే.
ఫస్ట్ నేను తింటా, నాకు గుండ్లు కావాల.
అలాగే
తాతయ్య గుండ్లు అంటాడే, ఏడ్చలు గుళ్ళు అనుకుంటాను. గుళ్ళు
గుమ్మాలేటేస్తాం మీకు.
అయితే గుళ్ళు గుమ్మం సింపుల్. చాలు చాలు, ఇంకెందుకు
మంచిగా మంచి చేసుకోవచ్చు కదా.
మంచిగా ఉంటుంది.
బాగా వేసుకున్నప్పుడు ఉంచుకుంటారు కానీ బాగా డీటెయిల్ ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? ఒకటి నాకు, ఒకటి మా అమ్మకి, ఇంకోటి మా అమ్మమ్మకి.
ఉంది
అక్కడ కూర్చొని బొక్కే పద్దని చూపెడతలేదు.
నేను ఇలా ఆడుకుంటూ తినొచ్చు.
అమ్మమ్మ కూడా,
అమ్మమ్మ మామూలుగానే ఉంది.
అమ్మమ్మ కుదరదు. అన్నీ అంటాడు అలాగా.
వడ్డించేసుకున్నాం ఫ్రెండ్స్. చింతలు మంచిది ఇందులో ఇచ్చి ఇందులో ఇచ్చే మన ఇద్దరికి.
మరి నాకు
కాకం అమ్మమ్మకి అంటే వచ్చి అమ్మమ్మకి ఏంటి ఏం తెస్తావే?
ఇంకా తీసి ఇచ్చేద్దాం.
సోల్ తోతో తాగుతుందా కింద నుంచి వచ్చేస్తే ఇందులో. అమ్మ ఉప్పు సరిపోయిందా? నేను ఆడికి తెలుస్తలేదేంటి? అంగాలు అక్కడ దోసకాయ సొమ్ము ఉంది, అమ్మమ్మకి ఇచ్చే.
ఎక్కడ
పొయ్యి కాడు ఉన్నది, ఇంకొచ్చు తిని పాలు. ఇంకేం తెమ్మనుకో చింతలమ్మా.
బాబాయ్
ఇంకా చేసేయండి, ఇంకెట్టేసుకున్నారు కాదు.
బియ్యంలో ఉన్న గుడ్లు
తల ఇంటికి చేయమని సామాను వస్తారంటమ్మా.
సగరం వచ్చేస్తే బంగారు లట్టపోతుంది.
నా తలంతా అమ్మే సగరం గడేసుకున్నది.
మళ్ళీ తలొచ్చాం.
మళ్ళీ ఇలా ఇలా అదనికి కలిపినట్టు ఉందో.
ఏంటి
వేడి మీద తినలేము ఎలాగన్నా upma.
నేను తినేస్తాను. upma బాగుంది ఈరోజు.
అంటే రోజు బాగా వండుతలేదు నేను.
బాగానే వండితే అమ్మమ్మదే బాగోదు, గట్టి గట్టి ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి రికమెండ్ చేస్తాంట యూట్యూబ్. తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని ఇంకొందరికి షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే మన కుటుంబం సభ్యుల్లో మరికొందరు చేరతారు. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూసే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye.